Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి స్థానిక ఉడ్డుపేట దగ్గర ఉన్న హ్యాపీ కిడ్స్ ప్లే స్కూల్లో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. చిన్నారులంతా గ్రీటింగ్ కార్డ్స్ను ప్రదర్శిస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం నూతన ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ కరస్పాండెంట్ గిరీష్ కుమార్ తల్లిదండ్రులకు మరియు పాత్రికేయులకు ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy New Year.